పాపంలో వినయం, కొంచెం భక్తిలో గర్వం వచ్చేస్తూ ఉంటుంది. ఎవరంటే వీళ్ళు రోజు ప్రార్థన చేస్తారు, అంత బాగానే ఉంటుంది, గుండెల్లో మంట చల్లారిపోయి ఉంటుంది. ఎవరికైతే ఈ బుర్రలో భక్తి ఉండి హృదయంలో భక్తి ఉండదో వాళ్ళు పాపములో వినయము, వాళ్ళు కొంచెం మంచిగా బతికితే గర్వం వచ్చేస్తూ ఉంటది. ఏంటంటే బుర్రలోనే భక్తి, అడిగితే మొత్తం చెప్పేస్తారు. దేవుడి బిడ్డలారా, ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, నీ బుర్రలో భక్తి ఉంటే నువ్వు పడిపోతావు, హృదయంలో మండాలి. నేను మొదట ఎలా బతుకుతున్నాను, ఈ రోజు ఎలా బతుకుతున్నాను, మొదట్లో నా భక్తి, నా వినయము, నా పరిశుద్ధత, నా జాగ్రత్త ఎలా ఉంది, ఈ రోజు నేను ఎలా ఉన్నాను, నేను మండుతున్నానా? క్రైస్తవ జీవితంలో 4 రోజులు అయ్యేసరికి అంత కామన్ అయిపోతుంది. ఆ భక్తిలో ఆరాటం ఏమి ఉండదు. ఇంకా ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, అటువంటి వాళ్ళే పాపంలో వినయము, కొంచెం మంచిగా ఆత్మీయంగా జీవిస్తే గర్వం వచ్చేసింది. అందుకే కాబట్టి నీ బుర్రలో భక్తి కాదు, నీ హృదయంలో భక్తి కావాలి. చూడండి దేవుని బిడ్డలారా, ఎవరితోనైనా నువ్వు స్నేహం చేయాలన్నా, నీ జీవితంలో ఒక ఉద్యోగంలో పైకి వెళ్ళాలన్నా, నీ బుర్రలో ఆ జ్ఞానం ఒకటే చాలదు, నీ హృదయంలో హార్ట్ఫుల్గా వర్క్ చేయాలి, హార్ట్ఫుల్గా నువ్వు మాట్లాడాలి. దేవుని బిడ్డలారా, బుర్రలో జ్ఞానం బట్టి నువ్వు వర్క్ చేసి పడేసిన కూడా అనుకో, నిన్నెవడు కూడా పైకి తీసుకెళ్ళడు, తొక్కేస్తాడు. కానీ హృదయంలో ఆ భక్తి ఉందనుకో, ఆటోమేటిక్ గా ఆ బుర్రలో ఉన్నది హార్ట్ఫుల్ గా పనిచేస్తున్నప్పుడు ప్రమోషన్స్ ఉంటాయి, లేదంటే స్నేహాలు బలపడతాయి. నువ్వు ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు దేవుని జ్ఞానంతో చాలా మాట్లాడొచ్చు, that is not matter. అటువంటిప్పుడు బంధాలు బలహీనపడిపోతాయి. హృదయంతో మాట్లాడు. నీ బుర్రలో భక్తి ఉందా, బుర్రలో ప్రేమ ఉందా? కాదు, బుర్రలో మాటల్లో ప్రేమ చూపిస్తారు కొంతమంది. క్రియల్లో కనబడాలి ఆ భక్తి, ఆ ప్రేమ దేవుని బిడ్డలు. కాబట్టి ఈరోజు దేవుడు ఏమన్నాడంటే, ఒకవేళ ఆ స్థితిలో ఉంటే అందుకే నువ్వు చిన్న భక్తి చేయగానే గర్వం వచ్చేస్తుంది నీకు. That is the problem today.